యేసుక్రీస్తు ప్రశస్త ఘనమైన నామమున శుభములు వందనాలు తెలియజేస్తూ ఉన్నాం. ప్రియులరా, మీరు ఏ పనిలో ఉన్నా కొద్ది నిమిషాలు ఈ మాటలు ఆలకించవలసిందిగా మనవి చేస్తూ ఉన్నాం. గమనించండి, ప్రభు చెప్పి ఉన్నారు, మీరు సర్వలోకమునకు వెళ్ళి సర్వ సృష్టికి సువార్తను ప్రకటించుడి. నమ్మి బాప్తిసం పొందువారు రక్షింపబడును, నమ్మని వానికి శిక్ష విధింపబడునని ప్రభు చెప్పి ఉన్నారు. ప్రభు చెప్పినటువంటి ఆజ్ఞ ప్రకారము దేవుని మాటలు అందించుట నిమిత్తమై ఈ ఉదయకాల సమయంలో అనేక దైవ సేవకులుగా మీ మధ్యలోనికి రావటానికి దేవుడు కృప చూపి ఉన్నాడు. కొద్ది నిమిషాలు ఈ మాటలు ఆలకించవలసిందిగా మనం చేస్తూ ఉన్నాను. ప్రియులారా, ప్రభు అని యేసుక్రీస్తు వారు ఈ లోకములో సంచారం చేస్తున్న దినాలలో ఆయన ఏ విధముగా చెప్పి ఉన్నారు? నా తండ్రి ఇంట అనేక నివాసములు కలవు, లేని ఎడల మీతో చెప్పుదును, మీకు స్థలము సిద్ధపరచ వెళ్ళుచున్నాను. నేను వెళ్ళి మీకు స్థలము సిద్ధపరిచిన ఎడల నేనుండు స్థలములో మీరును ఉండులాగున మరలా వచ్చి నా యొద్ద నుండుటకు మిమ్మును తీసుకుని పోదునని ప్రభు స్పష్టంగా చెప్పి ఉన్నారు. అవును ప్రియులారా, మనకు దేవుని రాజ్యములో తండ్రి యొద్ద అనేకమైనటువంటి నివాసాలు ఉన్నాయని ప్రభు తెలియజేస్తూ ఉన్నారు. ఆయన మనకు నివాస స్థలాలు సిద్ధపరుస్తున్నారని ప్రభు తెలియజేస్తూ ఉన్నారు. ఆ నివాస స్థలాలలో మనం ఉండుట కొరకు ఆయన మరలా వచ్చి మనల్ని తీసుకుని వెళ్ళుటకు ఆయన రానై ఉన్నారని ప్రభు తెలియజేస్తూ ఉన్నారు. ప్రియులారా, మనం గమనించినట్లయితే ఈ లోకంలో మనకు అనేకమైనటువంటి ఆయా పరిధులలో మనకు ఉన్నటువంటి నివాస గృహాలు మనం చూడగలం. అయితే ఏ ఒక్కరూ కూడా వారికి ఉన్నటువంటి పరిధులలో వారు నిర్మించుకున్నటువంటి గృహాలు లేదా నివాస స్థలాలు ఎంతవరకు అని ఆలోచన చేసినట్లయితే, ఈ లోకంలో మానవులమైన మనము ఊపిరితో ఉన్నంత వరకే ఆ గృహాలు మనకు ఉపయోగపడతాయి. అంటే ఇవి అశాశ్వతమైనటువంటి గృహాలని, ఇవి అశాశ్వతమైనటువంటి లోకమని ప్రభువు తెలియజేస్తూ ఉన్నారు. మనకు శాశ్వతమైనటువంటి రాజ్యము ఉన్నదని, శాశ్వతమైనటువంటి లోకము ఉన్నదని, శాశ్వతమైనటువంటి నివాస గృహాలు ఉన్నాయని ప్రభు తెలియజేస్తూ ఉన్నారు. అయితే ప్రియులారా, ఆ శాశ్వతమైనటువంటి రాజ్యంలో చేరుట కొరకు మన కొరకు దేవుడు సిద్ధపరుస్తున్నటువంటి ఆ శాశ్వతమైనటువంటి ఆ యొక్క గృహాన్ని మనం స్వతంత్రించుకున్నట్టు కొరకు ఏం చేయాలంటే, మన ఊపిరితో ఈ లోకంలో ఉండగానే మనం సిద్ధపాటును కలిగి ఉండాలి. అవును ప్రియులారా, బైబిల్ తెలియజేస్తూ ఉన్నది, ఏ భేదమును లేదు. ప్రతి ఒక్క మానవుడు పాపము చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోవచ్చు ఉన్నారని, ఇట్టి మానవులందరూ మరణానికి శిక్షకును పాత్రులుగా జీవిస్తున్నారని లేఖనాలు సాక్ష్యమిస్తున్నాయి. అవును ప్రియులారా, అయితే పాపి అయినటువంటి మానవుడు దేవాది దేవుడు నివాసం చేసేటువంటి ఆ నిత్య మోక్షంలోనికి, ఆ యొక్క నిత్య గృహంలోనికి చేరలేడు. అయితే ప్రియులారా, మనం నశించిపోవడం దేవుని చిత్తము కాదు. ఎందుకంటే ప్రతి ఒక్క మానవుడు కూడా దేవుని పోలికలోను, దేవుని స్వరూపములోను, దేవుని చేతుల ద్వారా చేయబడి ఉన్నాడని బైబిల్ గ్రంథము తెలియజేస్తూ ఉన్నది. అవును ప్రియులారా, మనం అందరము కూడా దేవుని పిల్లలమే. దేవుని పోలికలోను దేవుని స్వరూపములో చేయబడినటువంటి మనము దేవునిని ఎరిగినను ఎరగనప్పటికీ కూడా మనందరము దేవుని పిల్లలమే. అయితే దేవుని పిల్లలము నశించిపోవడము, నిత్య నరకాగ్నికి వెళ్ళడము దేవుని చిత్తము కాదు. కాబట్టి దేవాది దేవుడైన యేసుక్రీస్తు వారు 2000 సంవత్సరాల క్రితము నరవతారిగా కన్యక గర్భము గుండా ఈ లోకంలోనికి దిగివచ్చాడు. ఆయన సర్వ మానవాళి పాపములు పరిహరించుట కొరకు తన్ను తాను పాప ప్రాయశ్చిత్తార్థమైన బలిగాను అర్పణగాను సిలువ మ్రాను పైన అర్పింపబడి ఉన్నాడు. ఆయన మరణించి సమాధి చేయబడి తిరిగి సజీవునిగా మృతులలోంచి లేచి పరలోక రాజ్యానికి వెళ్ళి ఉన్నారు. ఈ మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, దేవుని ప్రజలారా గమనించండి. యేసుక్రీస్తు రక్తము మనల్ని ప్రతి పాపము నుంచి విడిపించి పవిత్రులుగా నిర్దోషులుగా చేస్తూ ఉన్నది. ఇట్టి ప్రభువు యేసుక్రీస్తు వారిని ఎందరైతే తమ స్వంత రక్షకునిగా, ప్రభువుగా, దేవునిగా అంగీకరిస్తూ విశ్వసిస్తూ ఉన్నారో వారు ఎట్టి కర్మపరులైనను యేసుక్రీస్తునందలి విమోచనము ద్వారా ఉచితముగా నీతిమంతులుగా తీర్చబడుతూ ఉన్నారు. కాబట్టి ప్రియులారా, సిద్ధపడండి. నిత్య రాజ్యమైన దేవుని రాజ్యములో చేరుట కొరకు, నిత్య గృహమైనటువంటి దేవుడు మనకిచ్చేటువంటి ఆ గృహములో చేరుట కొరకు మరి లోకములో ఉండగానే సిద్ధపాటును కలిగి ఉండాలని ఈ కొద్ది మాటలు తెలియజేస్తూ ఉన్నాము. దేవుడు మీ అందరినీ దీవించును గాక.
కొనండి. నిల్వ అంటే ఉల్లి.